హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే బాగున్నారా? మేమైతే అందరం చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే వన్ ఫిఫ్టీకే నాకైతే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇగో మళ్ళా మా అనిగానైతే పుట్టినరోజు, అందరు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇంకా మేము అందరం అయితే ఇక ఒక దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మా అనిగాని పుట్టినరోజుకైతే అక్కడికే వెళ్తాం. అందుకోసం అయితే ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్తాం అన్నది నెక్స్ట్ వీడియోలో. బాయ్ మరి, తప్పకుండా మా చిన్నోనికి అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. హాయ్ చెప్పురా.
జ్యోతి ఏమైంది, నీరసమైంది, అన్నం తినకనా?
అన్నం తినలే, టైం అయింది. వాళ్ళ చెల్లెళ్ళకి అడిగి పోవాలి, పంపిస్తారో పంపించరు వన్ అవర్ టైం అడిగితే. ఓకే ఫ్రెండ్స్ బాయ్ మరి, లేట్ అవుతుంది ఇక. ఎక్కురు ఇక.
ఎక్కండి మీరు. అమ్మ నీకు ఇష్టం.
నేను ముందర కూర్చుంటా, ఎందుకంటే వామిటింగ్ వస్తుంది, నాకు కారు పడదు అస్సలే.